హలో అండి, హాయ్ అందరికీ. నేనండి మీ సబితని మాట్లాడుతున్నా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఏంటి హారతి ఇచ్చే చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, తెలంగాణ బోనాలు అంటే తగ్గేదే లేదు. తెలంగాణ బోనాలు మీకు చూపిద్దామని ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చిన. ఈ టెంపుల్ అయితే లాల్ దర్వాజా అమ్మవారు అండి. లాల్ దర్వాజా టెంపుల్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, బాగా ఫేమస్ లాల్ దర్వాజా అమ్మవారి టెంపుల్. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది, చాలా బాగుంటుంది టెంపుల్. ఎవరైనా సరే హైదరాబాద్కి వస్తే ఈ టెంపుల్ని అయితే తప్పకుండా దర్శించుకొని వెళ్తారు, అంత బాగుంటుంది. ఈ హారతి ఎందుకు ఇస్తున్నారంటే బోనాల పండుగ 2 రోజుల ముందు అయితే అమ్మవారికి మొత్తం అంతా కూరగాయలతో పూజించి 2 రోజుల ముందు అయితే ఇట్లా హారతి ఇచ్చి పూజ చేస్తారనమాట. దానికి సంబంధించిన వీడియో ఇది, మీకు చూపిద్దామన్నట్టు అయితే వీడియో అయితే అప్లోడ్ చాలా మంది అయితే నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ఇంత కష్టపడి వాయిస్ ఇస్తున్నా, ఎంత కష్టమవుతుందో నాకు తెలుసు. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. బోనాల పండగొచ్చే మామయ్యో, నాకు పట్టు చీర తెచ్చిపెట్టు మామయ్యో మామయ్య, చీరంచి కట్టినట్టు మామయ్యో, రంగు రవికలే తెచ్చిపెట్టు మామయ్యో మామయ్య. నా పాట చూసి భయపడకుర్రి, కొంచెం ఎంటర్టైన్మెంట్ చేద్దామని చిన్న ఒక లైన్ అయితే పాడినా. చూడండి, పోతరాజులు అయితే కంపల్సరీ, పోతరాజుల డ్యాన్స్ అయితే అసలు ఫుల్ అదుర్స్ అనమాట. బోనాలల్లో చాలా బాగా ఉంటుంది, బాగా రెడీ అవుతారు. ఇంకా మా గల్లీలల్లో ఇక్కడైతే తక్కువే, కొంచెం బయటికి వెళ్తే సికింద్రాబాద్, గోల్కొండ అట్లా వెళ్తే అయితే ఇంకా భయంకరంగా రెడీ అవుతారు. చూడండి ఎంత బాగా అవుతుందో పండగ. బోనాల పండగ అంటే ఏమో కానీ బ్యాండ్ వాళ్ళకైతే అస్సలు దండం పెట్టాలండి, అంత బాగా బ్యాండ్ కొడతారు వాళ్ళైతే. పాపం ఎంత అలసిపోతారో వాళ్ళకే తెలియాలి, అది చేసేటోళ్ళకే బాధ తెలుస్తుంది కదా. బ్యాండ్ కొట్టి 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 వాళ్ళైతే అమ్మ వాళ్ళకి జోష్ వచ్చేటట్టు కొట్టాలి, డ్యాన్స్ ఆడే వాళ్ళకు జోష్ వచ్చేటట్టు కొట్టాలి, మళ్ళీ పోతరాజులకు బాగా అనిపించింది. పండగ అయిన తర్వాత, పండగ ఆదివారం అయితే సోమవారం రోజు అయితే జూలీస్ అవుతుంది. జూలీస్ చూడడానికి అయితే వెళ్ళినాము. నేనైతే ఇంతకుముందు 2-3 సార్లు వెళ్ళినా కానీ అప్పుడు నాకు ఛానల్ లేకుండే కదా, వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయినా. ఇంక ఈసారి అయితే వెళ్ళలేను అనుకున్న నమ్మకం లేకుండా వెళ్తా అని ఇక సడన్లో అయితే వెళ్ళినాము. సైదాబాద్ వెళ్ళిన నేను జూలీస్ చూడడానికి, చాలా బాగా అయింది అక్కడ. అక్కడ మాధవీలత కూడా వచ్చింది జూలీ చూడడానికి. కోలాటాలు ఇవైతే అన్నీ బాగా జరిగినాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు బోనాలు చూడడానికి. అసలు ఇక్కడ ఉన్న టెంపుల్ అయితే ఎన్ని టెంపుల్ ఉన్నాయో నాకే తెలియదు. ఇప్పటిదాకా అయితే నేను సరిగ్గా పోలేదు కూడా పోలేదు గుళ్ళలకు. ఇక్కడ ఫేమస్ అయిన టెంపుల్లకి ఇక్కడ పుట్టి పెరిగిన ఎక్కడెక్కడి నుంచో వచ్చి అయితే ఇక్కడ అన్నీ చూస్తున్నారు. కానీ నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిందని నేనైతే ఇప్పటిదాకా సరిగ్గా చూడలేదు. ఎందుకంటే నా పెళ్ళి కాకముందుకు మా అన్నయ్య వాళ్ళు ఎక్కడికి పంపించకపోతుండే. మా పెళ్ళి అయిన తర్వాత కూడా ఇంకా మా ఆయన చూపించిన గుళ్ళే నాకు. ఇంకా ఆయన కూడా టైం ఉండట్లేదు ఎక్కడికైనా వెళ్ళాలంటే, ఎవరి పనులలో వాళ్ళైతే బిజీగా ఉన్నారు కదా. మొత్తానికైతే బోనాల పండుగ ఇట్లయితే జరిగిపోయిందండి. చూడండి ఎంత బాగా రెడీ అయినారో ఈ వేషాలు వేసుకొని. ఇవన్నీ చూడాలంటే మాకైతే సిటీలో బోనాల పండుగ ఒక్కసారే, ఎప్పుడైనా ఇక చూడాలనుకుంటే ఊరు వెళ్ళినప్పుడే ఇలాంటివి చూస్తుంటామో. అక్కడ తీర్థాలని ప్రతి ఊర్లో చేస్తుంటారు, అక్కడ ప్రతి ఒక్కరు ఇట్లా రెడీ అవుతుంటారు. ఇక్కడ సైడ్ అయితే అలాంటివి ఏమి ఉండవు తీర్థాలు అవి ఇవి, ఇట్లా బోనాల పండగకే రెడీ అవుతారు. ఓకే అండి, నేనైతే ఈ వీడియోస్ మీకు చూపిద్దాం అన్నట్టయితే వీడియోస్ అయితే అన్నీ మీకు అప్లోడ్ చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా చూపించాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. నేను సంబరాలల్లా దిగిన జూలీస్కి వెళ్ళినప్పుడు దిగిన ఫొటోస్ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తే ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియోస్ అయితే చూడండి, ఓకేనా? అమ్మవారు చూడండి ఎంత బాగుందో. Thanks for watching. Bye.